రాష్ట్రంలోని అన్ని ఉమ్మడి జిల్లాల్లో ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక పరిధిలో
ఎండి న్యూస్కి స్వాగతం. నెల్లూరు నెల్లూరులోని డీఈఓ కార్యాలయం ఎదుట ఉపాధ్యాయ సంఘాల సమాఖ్య ఆందోళన. భారీగా హాజరైన ఉపాధ్యాయులు. ప్రభుత్వం ఉపాధ్యాయులను బలవంతపు బదిలీలు చేస్తుందని ఫైర్. ఎస్జిటిలకు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తామని చెప్పి ప్రభుత్వం మోసం చేసిందని ఆగ్రహం. గ్రేడ్ హెడ్ మాస్టర్లకు పదోన్నతుల్లో అన్యాయం జరుగుతుందని ఆవేదన.
సెక్రటరీ, విద్యాశాఖ మంత్రి.
ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక ఈరోజు కౌన్సిలింగ్ నందు మాట ఇచ్చి వెబ్ కౌన్సిలింగ్ కాదు మాన్యువల్ కౌన్సిలింగ్ ఎస్జిటీలకు జరుపుతామని చెప్పి చివరి వరకు లాగి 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 లాస్ట్లో ఈరోజు ఉపాధ్యాయుల్ని వంచించడం అనేది ప్రభుత్వానికి సిగ్గుచేటు. ఎందుకంటే వెబ్ కౌన్సిలింగ్లో చాలా పొరపాట్లు జరిగాయి. మాన్యువల్ కౌన్సిలింగ్లో అయితే పొరపాట్లు లేకుండా మరి ఇంతమంది ఎస్జిటీలు కౌన్సిలింగ్లో న్యాయం పొందుతారు కాబట్టి మేము మొదటి నుంచి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ డిమాండ్ మేరకు ప్రభుత్వం అంగీకరించి లాస్ట్ మూమెంట్లో జీవోలో పెట్టకుండా చేసి ఈరోజు ఇంతమంది ఇబ్బందుల పాలవడానికి కారణం అవుతుంది. వెబ్ కౌన్సిలింగ్లో మరి ప్రొవిజనల్ సీనియారిటీతోనే వెబ్ కౌన్సిలింగ్ జరిపేటటువంటి ఇంత సిగ్గుమాలిన చర్య ఇంకోటి ఉండదు. ఖచ్చితంగా మరి ఫైనల్ సీనియారిటీ ఇచ్చిన తర్వాతే వెబ్ కౌన్సిలింగ్ జరగాలి. కానీ మరి ప్రొవిజనల్ సీనియారిటీతోనే కౌన్సిలింగ్ నిర్వహిస్తున్నారు. డివిజన్ తేవడానికి టీచర్లు డివిజన్ తేవడానికి ప్రయత్నం చేస్తున్నారు. కానీ ప్రభుత్వానికి తెలుసుకోవాల్సినటువంటి విషయం ఒకటి ఉంది. లాస్ట్ వరకు ప్రతి ఒక్క అంటే వన్ వన్ టీచర్ కూడా ఆప్షన్ పెట్టకుండా ఉంటే కౌన్సిలింగ్ పూర్తి కాదు. ఇది గమనించండి మీరు. ఒక్క టీచర్ వెబ్ ఆప్షన్ పెట్టకపోయినా కౌన్సిలింగ్ అట్టే ఉంటుంది. కాబట్టి మీరు ప్రభుత్వం అధికారులు ముందుకు పోయి మేమేదో సాధించామనుకుంటే చాలా పొరపాటు పడుతున్నారు. ప్రతి టీచరు మాన్యువల్ కౌన్సిలింగ్ కోరుకుంటున్నాడు. ఆ మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహించండి. టీచర్ల యొక్క మరి మా మనో విధానానికి మీరు ఖచ్చితంగా అనుకూలంగా ఉంటేనే భవిష్యత్తులో మన మధ్య బాగా సంబంధాలు ఉంటాయి. కాబట్టి ఈ విషయం గుర్తించి మాన్యువల్ కౌన్సిలింగ్ వెంటనే నిర్వహించాలని కోరుకుంటున్నాం. Thank you.
ఓకేనా ఓకేనా. నా పేరు మాసా ప్రసాద్, ఉపాధ్యాయ సంఘాల ఐక్యవేదిక స్టీరింగ్ కమిటీ సభ్యుల్ని. మరి ఈరోజు ఉపాధ్యాయ లోకమంతా రోడ్ల మీదకి వచ్చింది. మరి ఈ ఈ రాష్ట్రంలో విద్యాశాఖ మంత్రి ఉన్నాడా అసలు లేడా అనేటువంటి పరిస్థితి కూడా ఈ రోజు నా దాపురించింది. ఇంత గందరగోళం ఇంత ఇంత గందరగోళంలో ఉపాధ్యాయ లోకమంతా రోడ్లపైకి వచ్చుంటే ఆయన అసలు నాకు ఈ విద్యాశాఖ నాది కాదన్నట్టుగా ఆయన నిద్రపోతున్నట్టుగా ఉపాధ్యాయులంతా భావిస్తున్నారు. దీనికి మీరు పూర్తి మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. మీ యొక్క అండదండలు లేకపోతే ఈ రోజున ఈ యొక్క కమిషనర్ గారు ఇంత ఒంటెద్దు పోకడలతో ఇంతమంది ఉపాధ్యాయులను బలి చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి ఇదంతా గమనిస్తూ ఉన్నారు ఉపాధ్యాయులు. ప్రతి ఒక్క ఉపాధ్యాయుడు కూడా ఈ రోజున పూర్తి నిర్వేదంతో పూర్తి అసహనంతో ఉన్నారు. ఏ ఒక్క ఉపాధ్యాయుడికి కూడా న్యాయం జరగలేదు. ప్రతి అంశంలో ఇక్కడ డిఓలు కావచ్చు, ఎంఈఓలు కావచ్చు, ఆర్జేడీలు కావచ్చు, వాళ్ళు ఏం చేయలేనటువంటి పరిస్థితిలో నిస్సహాయ స్థితిలో ఈ రోజున ఉపాధ్యాయులను బలి చేస్తున్నారు. ఈ పాపం ఊరికే పోదు. ఉపాధ్యాయులందరూ కూడా మీకు బుద్ధి చెప్తారని తెలియజేసుకుంటూ మీరు ఉపాధ్యాయుల యొక్క డిమాండ్లకి తలొగ్గి వెబ్ కౌన్సిలింగ్ కాకుండా మాన్యువల్ కౌన్సిలింగ్లోనే పూర్తి పారదర్శకతతో ప్రతి అడుగులో కూడా పారదర్శకంగా లిస్టులు ప్రకటించడం కాడి నుంచి ప్రతి అంశంలో పాయింట్ల కేటాయింపు విషయం వరకు అన్నిటిల్లో పారదర్శకంగా మీరు మాన్యువల్ కౌన్సిలింగ్ నిర్వహిస్తేనే మీరు బతికి బట్టగడతారని, లేకపోతే గత ప్రభుత్వాల యొక్క జో ఏదైతే గతి పట్టిందో అదే గతి కూడా మీకు త్వరలోనే పడుతుందని చెప్పి హెచ్చరిస్తూ మరి మీరందరూ కూడా మాన్యువల్ కౌన్సిలింగ్ చేపట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం.